Hello aspirants, welcome to RAO'S IAS Academy. India and AP economy విషయానికి వస్తే తక్కువ సమయంలో 70+ స్కోర్ను మనం ఏ విధంగా చేయగలం, బెస్ట్ స్మార్ట్ స్ట్రాటజీ ఏంటి? మనం 70+ స్కోర్ చేయగలగాలంటే స్టాటిక్తో పాటు పిఐబి నుంచి మ్యాక్సిమం క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయబడుతున్నాయి కాబట్టి లాస్ట్ వన్ ఇయర్ పిఐబి ఇష్యూస్ని ప్రధానంగా ఫోకస్ చేస్తే సరిపోతుంది. ఒక్కసారి చూద్దామండి. మనకి ఇండియా ప్లస్ AP ECONOMY కలిసి టోటల్గా 5 యూనిట్స్ ఉన్నాయి. Out of 5 units, 3 units Indian economy and last 2 units అనేవి ఏపీ ఎకానమీకి సంబంధించినటువంటివి. మరి ఇండియన్ ఎకానమీ ఫస్ట్ యూనిట్ తీసుకున్నాం అనుకోండి, unit 1 structure of Indian economy అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇది స్టాటిక్ పార్ట్. మ్యాక్సిమం క్వశ్చన్స్ అనేవి మనకి లీస్ట్ పాసిబిలిటీ ఈ పర్టికులర్ సెక్టార్ నుంచి, ఈ పర్టికులర్ యూనిట్ 1 నుంచి. So Indian economy on the eve of independence, స్వాతంత్రం వచ్చే నాటికి మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ఉంది, ఏంటి, what is what, just తెలుసుకుంటే సరిపోతుంది. So Indian economy between 1950 1990. So ఈ నేపథ్యంలో ఇక్కడ 1952 మన స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ఎటువంటి పాలసీస్ని ఇక్కడ ఫార్ములేట్ చేస్తూ వచ్చాం. 1991కి వచ్చేటప్పటికల్లా we went for LPG, liberalisation, privatisation, globalisation. So economic reforms, ఆర్థిక సంస్కరణలకి శ్రీకారం చుట్టడం జరిగింది. So liberalised our economy, privatisation, globalisation, integration of our economy with the world economy. So planning in India, 5-year plans, NITI Aayog and national income. ఇది స్టాటిక్ పార్ట్. దీని గురించి కాస్త బేసిక్ ఇన్ఫర్మేషన్ మీకుంటే సరిపోతుంది. ఓకే, నెక్స్ట్ సెకండ్ యూనిట్ నుంచి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, money, banking, public finance and foreign trade అని చెప్పేసి సెకండ్ యూనిట్లో మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ కూడా దీనికి సంబంధించి బేసిక్ పార్ట్, స్టాటిక్ పార్ట్ అని మనకి తెలిసి ఉండాలి. అంటే మానిటరీ పాలసీ ఫర్ ఆర్బీఐ ద్రవ్య విధానం, ఆర్బీఐ ఇన్ఫ్లేషన్ ఏ విధంగా రెగ్యులేట్ చేస్తూ వస్తుంది by using its monetary policy instruments, CRR, SLR, okay, so bank rate, repo and reverse repo ఇన్స్ట్రుమెంట్స్ని ఉపయోగించి ద్రవ్యోల్బణాన్ని ఏ విధంగా నియంత్రణ చేస్తుంది. సో ఈ ఆస్పెక్ట్స్ మీద ప్రధానంగా మనకి కాస్త అవగాహన ఉండాలి. మనీ మార్కెట్ అంటే ఏంటి, క్యాపిటల్ మార్కెట్ అంటే ఏంటి, and inflation. So what is inflation, types of inflation, so remedies of inflation, balance of payments, clear. So తర్వాత ఫారెన్ ట్రేడ్ పాలసీ, స్కీమ్స్, ప్రధానంగా తాజాగా వార్తల్లో ఏమేమి ఉన్నాయి స్కీమ్స్, వాటి గురించి కూడా చెప్తూ వస్తానండి. అయితే ఈ పర్టికులర్ సెకండ్ యూనిట్కి సంబంధించి తాజాగా వార్తల్లో పిఐబిలో ఏ అంశాలు ఉన్నాయి, ఇవి ప్రధానంగా ఫోకస్ చేస్తే ఈ స్టాటిక్ పోర్షన్తో పాటు సో బర్నింగ్ ఇష్యూస్, పిఐబిలో ఉన్నటువంటి బర్నింగ్ ఇష్యూస్ ఏంటని ఇప్పుడు చెప్పబోతున్నాను సెకండ్ యూనిట్కి సంబంధించి. చూడండి, ఇవి తాజాగా పిఐబి Last 12 months PIB news అనమాట ఇది. సెకండ్ యూనిట్కి సంబంధించి యాన్ డినామినేటెడ్ గ్రీన్ బాండ్స్ అని. ఈ యాన్ డినామినేటెడ్ గ్రీన్ బాండ్స్ని REC Limited, Rural Electrification Corporation Limited. So it's a public sector enterprise under the Ministry of Power అని చెప్పేసి అంటామండి. సో ఇది తాజాగా వార్తల్లో ఎందుకుంది? ఆర్ఈసి లిమిటెడ్ ప్రప్రథమంగా ఈ యాన్ డినామినేటెడ్ జపనీస్ గ్రీన్ బాండ్స్ని ఇష్యూ చేస్తూ వచ్చిందనమాట. సో దీనికి సంబంధించి బేసిక్ ఇన్ఫర్మేషన్, సో బాండ్స్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా మీకు అవగాహన ఉండాలి. Clear? And India Post Payments Bank, it had an MOU with Hindustan Zinc to provide financial inclusion services to its CSR beneficiary. CSR అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ బెనిఫిషరీస్ అనమాట. సో వాళ్ళు ఫైనాన్షియల్ ఇంక్లూజన్ సర్వీసెస్ని ప్రొవైడ్ చేస్తూ వస్తున్నారు. So India Post Payment Bank had an MOU with this Hindustan so Zinc అనమాట. క్లియర్? సో కాబట్టి ఇది కూడా ఎందుకు వార్తల్లో ఉంది, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా చాలా important. And summary of the interim union budget 2024-25 ఇది ఫోకస్ చేయాలి. Economic survey 2024-20, 2023-24 and CBDT signs 125 advance pricing agreements in the financial year 2023-24. Central Board of Direct Taxes అండి, it signs 125 advance pricing agreements అంటే ఏంటి, దీని గురించి ప్రధానంగా మనం ఫోకస్ చేయాలి. అండ్ షేర్ మార్కెట్ రెగ్యులేట్ చేసేటటువంటి SEBI's, Securities and Exchange Board of India, SEBI's proposal for a new investment product, ఇది ఎందుకు కూడా వార్తల్లో ఉంది. సో దీని మీద కూడా ప్రధానంగా మనం ఫోకస్ చేయాలి. ఇండియాస్ డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ సర్జ్, మన ఇండియాస్ డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ అనేవి ఎందుకు పెరుగుతూ వచ్చాయి, సో రీసెంట్ ఇనిషియేటివ్స్ ఏంటి, ఇవన్నీ కూడా మనం డెఫినెట్గా ఫోకస్ చేయాలి. అండ్ RoDTEP scheme అని చెప్పేసి అంటాం, remission of duties and taxes on exported products అని చెప్పేసి అంటామండి. ఈ స్కీమ్ ద్వారా ఏంటంటే రిబేట్ ఇస్తూ వస్తున్నారు all kind of so incentives కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్స్పోర్టర్స్కి టు ప్రమోట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ అనమాట. క్లియర్? సో వీళ్ళకి ఏం చేస్తూ వస్తున్నారంటే ఎక్స్పోర్టర్స్కి రిబేట్ కూడా ఇస్తూ వస్తున్నారు. ఇంతకుముందు ఏ స్కీమ్లో కూడా కవర్ కానటువంటి ఈ స్కీమ్లో కవర్ చేస్తూ వస్తున్నారు. దీనికి హైలైట్స్, RoDTEP scheme యొక్క ప్రధాన హైలైట్స్ ఏంటి, అది కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ చాలా important. High inflation pulses strains consumers and impacts self sufficiency goals అండి. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, inflation in pulses. So inflation అంటే the persistent rise in price of goods and services, వస్తు సేవల అమాంతం పెరిగిపోవడాన్ని మనం ద్రవ్యోల్బణం అంటాం. సో ఈ పల్సెస్ విషయానికి వస్తే ద్రవ్యోల్బణం బాగా పెరుగుతూ వస్తుంది అనమాట. క్లియర్?
సెల్ఫ్ సఫిషియన్సీ గోల్స్ అనేవి థ్రెట్ అవుతూ వస్తున్నాయి. సో వాటి గురించి కూడా ప్రధానంగా ఫోకస్ చేయాలి. అండ్ థర్డ్ యూనిట్కి వస్తే current issues. Friends, third unit నుంచి మ్యాక్సిమం క్వశ్చన్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. At the same time second unit నుంచి కూడా, ఇక్కడి నుంచి కూడా క్వశ్చన్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి. Okay, now see agriculture sector, industrial sector and service sector in Indian economy. Clear? చూడండి, కరెంట్ ఇష్యూస్ పిఐబిలో ఉన్నటువంటి అంశాలు ఏంటి ఈ పర్టికులర్ థర్డ్ యూనిట్కి సంబంధించి గత వన్ ఇయర్గా. Indian toy industries remarkable growth, a case study analysis అండి. So it's the part of Make in India ఇనిషియేటివ్లో భాగంగా. So toy industries remarkable growth అండి. సో ఎక్స్పోర్ట్స్ కూడా బాగా పెరుగుతూ వచ్చి it's welcome. So ఇది ఎందుకు వార్తల్లో ఉంది? Toy industry part of Make in India initiative. So extension of this production linked incentive scheme for automobile and auto components అండి. క్లియర్? సో ఇది కూడా చాలా important. Logistics performance index report, దీని యొక్క హైలైట్స్ ఏంటి? So logistics performance LPI logistics performance index report యొక్క highlights, need of the hour అండి, డెఫినెట్గా కవర్ చేయాలి. All India household consumption expenditure survey, ఇది మ్యాక్రో ఎకనామిక్ పాలసీస్ని ఫార్ములేట్ చేయడానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది. క్లియర్? బిలో పవర్టీ లైన్ పీపుల్ని ఐడెంటిఫై చేయడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. Clear? So all India household consumption expenditure survey, so దీని మీద కూడా ప్రధానంగా ఫోకస్ చేయాలి. And CSIR, Council of Scientific Industrial Research and so Department of Scientific Industrial Research అండి. Unveil electric tiller support to small farmers. So అధునాతన శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంతో ఆల్ కైండ్ ఆఫ్ ఇక్కడ ఏంటంటే సో ఈ what we call them, so machines, advanced మెషిన్స్ని కూడా ఫార్మర్స్కి సపోర్ట్ చేస్తూ వస్తున్నారు అనమాట. Clear? And Indian Agriculture Research Institute, ఇది ఎందుకు వార్తల్లో ఉంది? తర్వాత green hydrogen, so importance of this green hydrogen, so దీని గురించి కూడా మనం క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. National monetisation pipeline very very important, so దీని నుంచి కూడా మనం క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి. Clear? And technical textiles, advancements in consumer rights for electronics, dispute resolution scheme and PM Pranam. So obviously PM Pranam friends, so మనం conservation of our earth, so soil health కావచ్చు, and so judicial usage of these chemical fertilizers, so chemical ఫెర్టిలైజర్స్ని so తగ్గిస్తూ రావాలి. Clear? It's a part of sustainable practices. Now so friends, ఇవి ప్రధానంగా మీరు ఫోకస్ చేస్తే సరిపోతుందండి. క్లియర్? అండ్ AP ECONOMY విషయానికి వస్తే structure of Andhra Pradesh economy and public finance, ఇది ఫోర్త్ యూనిట్ AP ECONOMY విషయానికి వస్తే. So recent AP budget and AP economic survey which recently released, white papers, Viksit Andhra Pradesh 2047, ఇవి ఫోకస్ చేస్తే సరిపోతుందండి. ఏపీ ఎకానమీ నుంచి మ్యాక్సిమం వీటి నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయి.
మీరు ఏపీ ఎకానమీకి పెద్దగా వరీ కావాల్సిన అవసరం లేదు, ఇవి చదువుకుంటే సరిపోతుంది. వాటి నుంచి మ్యాక్సిమం క్వశ్చన్స్ వస్తాయి. క్లియర్? అండ్ తర్వాత ఫిఫ్త్ యూనిట్కి వస్తే agriculture allied sector, industrial sector and service sector of Andhra Pradesh. ఇది ఫిఫ్త్ యూనిట్. ఫిఫ్త్ యూనిట్ విషయానికి వస్తే వీటి నుంచి ఈ 6 పాలసీస్ రీసెంట్గా అక్టోబర్ 16న, క్లియర్, ఏపీ క్యాబినెట్ ఈ పాలసీస్ అన్నింటినీ కూడా ఫార్ములేట్ చేస్తూ వచ్చింది. దీనికి అప్రూవల్ కూడా ఇవ్వడం జరిగింది. క్లియర్? సో కాబట్టి Andhra Pradesh industrial policy 4.0 period 2024-29. So దీని యొక్క టార్గెట్స్ ఏంటి, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. టార్గెట్స్ మీద డెఫినెట్గా మనం క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఈ డీటెయిల్డ్ డాక్యుమెంట్స్ కూడా మనం చదవాల్సిన ఆవశ్యకత ఉంది. సో దీనికి సంబంధించిన సెషన్స్ కూడా మేము వైటీ సెషన్స్, సో యూట్యూబ్లో చాలా సెషన్స్ కూడా మేము చేస్తూ వచ్చాం, ఒకసారి ఫాలో అవుతూ ఉండండి. క్లియర్? తర్వాత Andhra Pradesh food processing policy 4.0 దీనికి సంబంధించినటువంటి content as well as MCQs కూడా మేము సో యూట్యూబ్లో డిస్కషన్ చేస్తూ వచ్చాము, ఒకసారి మీరు ఫాలో అవుతూ ఉండండి. And Andhra Pradesh micro small medium enterprises and entrepreneur development policy 4.0 2024-29 and Andhra Pradesh private parks policy. So key highlights very very important. Andhra Pradesh electronics and manufacturing policy 2024-29, AP integrated clean energy policy 2024-29. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. సో వీటి నుంచి మనం సో ఈ ఫిఫ్త్ యూనిట్లో మ్యాక్సిమం క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ రీసెంట్ పాలసీస్ సంబంధించి. అండ్ AP SCHEMES కూడా చాలా ఇంపార్టెంట్. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఏర్పడినటువంటి ప్రభుత్వం తాజాగా ఎటువంటి పథకాలు రూపొందిస్తూ వచ్చింది, ఈ పథకాలకు సంబంధించి కూడా నేను ఒక సెషన్ చేశాను యూట్యూబ్లో. సో దానికి సంబంధించి ఎంసీక్యూస్ కూడా చేస్తూ వచ్చాను, ఒకసారి ఫాలో అవ్వండి. Okay, now so friends, a new initiative from RAO'S IAS Academy, APPSC Group 2 mains prepare అవుతున్న అభ్యర్థులందరికీ ఉపయోగపడే విధంగా ఇప్పుడు ఏవైతే మేము చెప్తూ వచ్చామో ఇదే విధంగా economy, polity and AP history, clear, so science and technology, ఒక్కో ఫ్యాకల్టీ మీకు ఒక్కో సబ్జెక్ట్స్ డీల్ చేస్తూ వస్తారు. ఈ విధంగా వర్తమాన అంశాలని స్టాటిక్ ప్లస్ కాంటెంపరీతో మీకు కవర్ చేయడం జరుగుతుంది. సక్సెస్ మంత్ర క్లాసెస్. మరి ఈ ప్రోగ్రామ్ ఏ విధంగా మేము రన్ చేస్తూ వస్తామనంటే, సో ఇక్కడ చూడండి details of this particular program. మీకు డైలీ 4 అవర్స్ ఆఫ్ క్లాస్ ఉంటాయి, మార్నింగ్ 8 AM to 12 PM అండి. మీకు 8 AM to 12 PM ఏంటంటే రెగ్యులర్గా క్లాసెస్ కండక్ట్ చేస్తూ వస్తాం. ఇవి బైలింగ్వల్లో ఉంటాయి. ఓకే, అండ్ రిమైనింగ్ విషయాలకు వస్తే unit wise focus with contemporary issues. ఇప్పుడు ఏ విధంగా అయితే చెప్తూ వచ్చామో అదే విధంగా సో స్టాటిక్తో పాటు కాంటెంపరీ దానికి సంబంధించిన పీడిఎఫ్ కూడా మేము ప్రొవైడ్ చేస్తూ వస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎకానమీ తీసుకున్నాం అనుకో, ఇప్పుడు ఏవైతే నేను చెప్పానో దానికి సంబంధించిన డీటెయిల్డ్ డిస్కషన్స్ ఉంటాయి.
సో దానికి సంబంధించి డీటెయిల్ డిస్కషన్తో పాటు ఎంసీక్యూస్ కూడా ఉంటాయి. సో ఇక్కడ చూడండి, ఈ విధంగా ఫస్ట్ అండ్ 2 పాయింట్స్ చూస్తే daily 4 hours of classes, 8 AM to 12 PM, unit wise focus with contemporary issues, PDF provide చేయడం జరుగుతుంది. మార్నింగ్ చెప్పినటువంటి క్లాసెస్ విషయానికి వస్తే ఆఫ్టర్నూన్కి వచ్చేటప్పటికల్లా 2 to 6 PM మీకు రివిజన్ ఉంటుంది, recap at the Vizag branch. మీరు ఎటువంటి రీడింగ్ హాల్స్ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. క్లియర్? సో డైలీ టెస్ట్ అనమాట. కవర్ అయిన టాపిక్స్పై 6 to 7:15 75 MCQs సంబంధించి ఒక టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. ఓకేనా? సో 75 MCQsతో టెస్ట్ కండక్ట్ చేస్తూ వస్తాం, రెగ్యులర్గా ఉంటుంది అది. And syllabus completion in 30 days. ఇవి offline as well as online రెండు ప్లాట్ఫామ్స్లో కూడా ఉంటాయి. సో క్లాస్ అనేవి 9th December నుంచి ప్రారంభం కానున్నాయి. డెమో క్లాసెస్ వినాలనుకున్న అభ్యర్థులు మీకు 8th డిసెంబర్న డెమో క్లాసెస్ నిర్వహిస్తూ వస్తున్నాం. ఈ డెమో క్లాసెస్ వినాలనుకున్న అభ్యర్థులు ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో మీకు ఏంటంటే రిజిస్ట్రేషన్ లింక్, జూమ్ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తూ వచ్చాము. మీరు అందరు కూడా జాయిన్ కాగలరు. ఓకే, అండ్ ఈవెన్ టెలిగ్రామ్ ఛానల్లో కూడా మేము షేర్ చేస్తూ వస్తాం, మీరు దాని ద్వారా కూడా జాయిన్ కాగలరు. అండ్ సి ఎవ్రీ సండే మీకు full length mock test paper 1 paper 2కి సంబంధించి ఫుల్ లెంత్ మాక్ టెస్ట్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా 30 డేస్లో ఏవైతే పేపర్ 1 పేపర్ 2లో 4 సెక్షన్స్ ఉన్నాయో ఆ 4 సెక్షన్స్ అన్ని కూడా ఈ విధంగా సో 30 డేస్లో సిస్టమాటిక్గా మీకు కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇంకా ఎటువంటి క్వెరీస్ ఉన్నా సో దిగి ఇవ్వబడిన నెంబర్ని సంప్రదించగలరు, 9182848190 ఈ నెంబర్ని అయితే సంప్రదించగలరు. So friends, see revision your own notes, revision own notes friends. మీరు ఏదైతే రాసుకుంటూ వచ్చారు ఇప్పటి వరకు డిఫరెంట్ టాపిక్స్ సంబంధించి, so revise your own notes, very very important. And time management, so at this particular point of time very very important. ఇప్పటి వరకు చదివింది ఒక ఎత్తు, ఇప్పుడు ఈ షార్ట్ స్పాన్ ఆఫ్ టైం ఏదైతే ఉందో దీన్ని సమర్థవంతంగా స్మార్ట్ అప్రోచ్లు యూటిలైజ్ చేసుకోవడం అనేది చాలా చాలా కీలకం. And go through the previous papers, you'll be having somewhat clarity. And practice mock test, recent aspects pi practice mock టెస్ట్లు అనేవి సో చాలా చాలా important, both online offline. Clear? మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. అఫ్ కోర్స్ ఇది ఎగ్జామ్ ఆఫ్లైన్లో ఉంటుంది కాబట్టి ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. See information important. So friends, ఇక్కడ ఈ వీడియో డిస్క్రిప్షన్లో యాప్ లింక్తో పాటు టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ కూడా పిన్ చేయడం జరిగింది. సో ఈ టెలిగ్రామ్ ఛానల్లో మీకు రెగ్యులర్గా హిందూకు సంబంధించినటువంటి కంపైలేషన్ PDF కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతూ వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ క్లాస్ అనేవి మీకు రావుస్ కాంపిటేటివ్ అకాడమీ యాప్ ద్వారా మీరు ఓకే వినొచ్చు. ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో రావుస్ కాంపిటేటివ్ అకాడమీ యాప్ యొక్క లింక్ని పిన్ చేయడం జరిగింది. So click on this link, install Rao's Competitive Academy app. In other words Play Store నుంచి కూడా రావుస్ కాంపిటేటివ్ అకాడమీ యాప్ని మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. Like, share, subscribe. All the best. Thank you. Have a nice day.